Eheu పెంతికల్ మినిస్ట్రీస్ వారి మహిమల పెంతికస్త ఇరవై ఒకటవ వార్షిక మహిమ గల సువార్థ సభలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీలు అనగా గురువారం రాత్రి నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు ప్రతి ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు సూర్యాపేట జిల్లా దొండపాడులోని గ్లోరియస్ చర్చ్ గ్రౌండ్ నందు మహిమ గల సువార్త సభలు నిర్వహించబడును ఈ సభలకు వర్తమానికులుగా హోలీ మినిస్ట్రీస్ గుంటూరు నుండి బ్రదర్ దీవనయ్య గారు విచ్చేస్తున్నారు ఆయన్ని ప్రేమించు వారు బలముతో బోధించి సూర్యుని వలే ఉంటారండి నీకు యోవాబు బోధించాడా అని అడుగుతాడు అది అప్పుడు అవంతుడయ్యా దేవదూతల జ్ఞానం వంటి జ్ఞానం కలిగినడు నీకు ఎవడు సమ్మైనాడు ఆయన్ని ప్రేమించండి దేవదూతల జ్ఞానం వంటి జ్ఞానం వేస్తాడు నీకు రండి వినండి ఏసు మహిమగల జీవితమిచ్చును ఏసు మహిమగల రాజ్యమిచ్చును మీ అందరినీ ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ అబ్రహాము గారు మహిమగల దేవుని సంఘం సహవాసం దొండపాడు సూర్యాపేట జిల్లా